ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, అడ్వకేట్, బహుజన చైతన్య వేదిక అధ్యక్షులైనటువంటి శివరామకృష్ణ సార్ గారికి, అలాగే మన డిహెచ్పిఎస్ వ్యవస్థాపకులైనటువంటి హనుమంతన్న గారికి, అలాగే హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి అరవింద్ రెడ్డి అన్న గారికి, అలాగే మడకశిర చరిత్రలోనే కాదు, హిందూపూర్ పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక్కలిగ మడకశిర తరపున ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి కేఎన్పల్లి సురేష్ అన్న గారికి, అదేవిధంగా ఇంతకుముందు కూడా మన హనుమంతే గౌడ్ గారు మరియు ఆయన సతీమణి గారు కూడా ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులైనటువంటి రవిభూషణ్ స్వామి గారు, అలాగే ఒక్కలిగ టీడీపీ ఒక్కలిగ సాధికార సమితి కన్వీనర్ అయినటువంటి పాండు రంగప్పన్న గారు, చెప్తాను పాండురంగప్పన్న గారి గురించి, ఆయనకి ఏమేమి ఎన్ని అవమానాలు చేసినారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మారేగౌడ్ గారు, ఎంపీటీసీ కల్లమరి నాగేశన్న గారికి, రామంజపన్న గారికి, అలాగే నాయకురాలైనటువంటి పవిత్రమక్క గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ అశ్వత్థరామప్ప సార్ గారికి, అదేవిధంగా హెచ్డిఎల్ఈ రామకృష్ణప్పన్న గారికి, ఆదానన్న గారికి, బొజ్జప్పన్న గారికి, కృష్ణప్పన్న గారికి, అదేవిధంగా ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయింటే క్షమించండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక ముందున్నటువంటి నా సోదర సోదరీమణులు, నాకు తండ్రి వరుస అయినటువంటి పెద్దలు, మా చిన్నాన్న పెదనాన్నలందరికీ, నా తమ్ముళ్ళకి, అన్నలకి, అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మడకశిర మారుమోగిపోతా ఉంది. ఎందుకంటే మడకశిరకు జరిగినటువంటి అన్యాయం మరెక్కడా జరగలేదు. ఎందుకంటే మనం ఫిబ్రవరి 24 తర్వాత టికెట్ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి నిత్యం ప్రజల్లో ఉన్నాం.
ప్రజల్లోనే ఉండి టీడీపీ పార్టీ అభ్యర్థిగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి పార్థసారథి అన్న గారికి ఓటేసి గెలిపించాలని మనం ప్రతి ఒక్కరూ కాళ్ళకి చక్రాలు కట్టుకొని మరీ ప్రతి ఇంటికి తిరిగినాం. మన ఈగోల్ని మనం అన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరిని కలుపుకోవడానికి ప్రయత్నం చేసినాం. కానీ ఏమైంది? మన ఈగోలు ఎంతకు తగ్గాలో అంతకంటే కింద స్థాయి వరకు తగ్గి మనం అందరినీ కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేసినాం. పార్టీ ఒకటిగా ఉండాలని ప్రయత్నం చేసినాం. కానీ వీళ్ళున్నారే పెద్ద మనుషులు, ప్రధానంగా దుష్ట చతుష్టయం అంటే నలుగురు దుర్మార్గులు. అందులో మొట్టమొదటి దుర్మార్గుడు గుడుమల తిప్పేస్వామి గారు, రెండోది బీకే పార్థసారథి గారు, మూడోది అచ్చెన్నాయుడు గారు, నాలుగు పర్మనెంట్ హెడ్ డ్యామేజ్ అయిన పిహెచ్డి చేసినటువంటి డాక్టర్ శ్రీనివాస్ మూర్తి గారు. నేను ఎందుకు పర్మనెంట్ హెడ్ డ్యామేజ్ అని అంటున్నానంటే, నేను ఆయన ఇంటికి వెళ్ళాను సహాయం కోసం, అభ్యర్థించినాను, కాళ్ళు పట్టుకున్నాను. కాళ్ళు పట్టుకుంటే కాలుతో తన్ని, "నీకు టికెట్ రాదు, 2 రోజుల్లో ఊడిపోతుంది, సర్వే జరుగుతుంది" అని చెప్పినటువంటి పెద్ద మనిషి కాబట్టే నేను ఈరోజు పర్మనెంట్ హెడ్ డ్యామేజ్ అని చెప్తా ఉన్నాను ఆయన్ని. నేనే సాక్ష్యం. ఆ రోజు రవిభూషణ్ స్వామి గారు ఉన్నారు, పాండేపన్న గారు ఉన్నారు, సూర్యకాంత్ అన్న గారు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరి మధ్యలో ఇది జరిగింది. ఆయన ఏమన్నారంటే, "మీకు ఎలక్షన్ చేసుకునేకే రాదు, మీకు అసలు ఐడియానే లేదు, మీకు ఏమేం జరుగుతుందో పార్టీలో తెలీదు, మీరు అసలు ఎందుకు ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో మీరు ఎక్కడ పోటీ పడతారు?" అంటే, శ్రీనివాసమూర్తి గారు, నేను అడుగుతా ఉన్నాను, మీకు దళితులు అంటే అంత చిన్న చూపా? అంటే దళితులు ఏం చేసుకోలేరా? దళితులు ఏం చేసుకోలేరా? దళితులు ఎలక్షన్ చేసుకోకూడదా? ఈరోజు గాలికి కూడా కోపం వచ్చింది. నేను మాట్లాడుతుంటే వాళ్ళు అన్యాయం చేసిందాన్ని గాలి కూడా తట్టుకోలేకపోతుంది. అంటే కంటికి కనిపించే మనమే కాదు, కంటికి కనబడని వాయువు కూడా ఈ రోజు వాళ్ళని తరిమి కొడతా ఉంది. అర్థం చేసుకోండి. ఖచ్చితంగా నేను మడకశిర ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ 15-20 రోజులు నేను కష్టపడితే 5 సంవత్సరాలు ఎవరికి వారు ఇంట్లో ఉంటారు. మడకశిర ప్రశాంతంగా ఉంటుంది. మడకశిర ఆత్మగౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకున్నాను. ఈ ఆత్మగౌరవానికి వాళ్ళ అహంకారానికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో తప్పకుండా మడకశిర ఆత్మగౌరవమే గెలుస్తుంది. తప్పకుండా మడకశిర ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు నేను ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాను, వీళ్ళందరూ కలిసి కుట్ర చేసినారు. వీళ్ళందరికీ తెలుసు ముందే టికెట్ రాదని, అంటే బీఫామ్ రాదని. టికెట్ వచ్చిన మొదటి రోజు నుంచే గుమ్మల తిప్పేస్వామి గారు అందరికీ చెప్తున్నారు, బీఫామ్ రాదు, బీఫామ్ రాదు, బీఫామ్ రాదని. మీకేం కల వచ్చిందా? లేదంటే ఎవరైనా దేవతలు వచ్చి మీరు చెప్పినటువంటి రాగి రేకులు ఏమన్నా రాసి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టిండ్రా? ఎట్లా తెలుసయ్యా నీకు బీఫామ్ రాదని? అంటే బీఫామ్ వచ్చేంత వరకు మేము మమ్మల్ని ప్రచారంలో ఉపయోగించుకొని ఈరోజు బీఫామ్ రాకుండా చేసి కుట్ర పన్నుతున్నారు. 33 ఏళ్ల పిల్లోడి మీద, 33 ఏళ్ల పిల్లోడి మీద 33 సంవత్సరాల రాజకీయ అనుభవం ఈరోజు కుట్ర చేసింది. ఈ కుట్రలో మనమందరం, ఈ కుట్రని మనమందరం తిప్పికొట్టాలి. ఈ కుట్ర చేసినటువంటి వాళ్ళంతా ఊర్లో కూర్చునే విధంగా మనకు రాళ్ళు అవసరం లేదు, కట్టెలు అవసరం లేదు, వాళ్ళలాగా దాడి చేయాల్సిన అవసరం లేదు. మనకు దాడి చేయాలంటే ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఓటు. ఈ ఓటు అనే ఆయుధంతో వీళ్ళ మీద యుద్ధానికి వెళ్దాం. ఖచ్చితంగా ఈ యుద్ధంలో మనమందరం విజయం సాధిద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కుట్రదారులకి బుద్ధి చెప్పకపోతే మడకశిర సర్వనాశనం అవుతుంది. దీనికి ఉదాహరణే నేను చెప్తా ఉన్నాను. ఈయనే చెప్పినాడు, ఈయనే చెప్పినాడు సభలో అందరి ముందు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముందు చేతులెత్తి మరీ స్థానికులు కావాలా, స్థానికులు వద్దా, స్థానికులు ఎంతమంది కావాలి చేతులు ఎత్తండి అంటే స్థానికులు వద్దు అని చేతులు ఎత్తిన వాళ్ళకి చెప్తూ, ఒకవేళ నేనేమన్నా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు స్థానికులకే, స్థానికేతరులకే ఒప్పుకొని వచ్చింటే మీరంతా నా చర్మం పీకేసి ఉండ్రు అని చెప్పినాడా లేదా? ఆ వీడియోలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, గుడుమల తిప్పేస్వామి గారు స్థానికేతరుని తీసుకొచ్చినారు, ఆయన చర్మం వలచాల్సిన అవసరం ఉందా లేదా మనకు? ఆయన చర్మం వలచాల్సిన అవసరం ఉందా లేదా మనకు? ఖచ్చితంగా నిన్న కూడా వీళ్ళ అహంకారం ఏ స్థాయిలో ఉందంటే, నిన్న ఆర్ఓ ఆఫీసులో లోపల చిన్నగా మాట్లాడయ్యా అని పాపసానిపల్లికి చెందినటువంటి గబ్బురెడ్డి గారికి చెప్తే, గబ్బురెడ్డి గారు నా మీద దాడికి వచ్చినాడు నిన్న ఆర్ఓ ఆఫీసులో. దానికి సాక్ష్యం అక్కడ ఉన్నటువంటి ఆర్ఓలు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు అందరూ. ఏంటయ్యా ఈ అన్యాయం, ఈ అన్యాయం ఏంటయ్యా, ఇంత అరాచకం ఏంటయ్యా అని అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా మీ ఉడత ఊపులకు భయపడను, మీ అరాచకాలకు గట్టిగా నిలబడతాను. నేనే మీ సమాధానం. నేను ఓడిపోతే మడకశిర ఆత్మగౌరవం ఓడిపోయినట్టే. ఖచ్చితంగా మడకశిర ఆత్మగౌరవాన్ని నిలబెట్టి మడకశిరాన్ని, మడకశిర చరిత్రలో భవిష్యత్తులో కూడా ఎవరు మడకశిరకు వచ్చేందుకు ఆలోచన చేయని విధంగా మనం ఓడగొడదాం. రేపు పొద్దున మడకశిరకి ఎవరన్నా స్థానికేతరుడికి ఇవ్వాలని ఏ పార్టీ ఆలోచన చేసినా ఆ ఆలోచనని ఆలోచనలోనే తుంచేద్దాం. మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మనమందరం కలిసి ఉంటే మనల్ని ఎవరు విడదీయలేరు. ఇప్పుడు వస్తారు ఈ 60 రోజులు మనతో పాటు లేనటువంటి వాళ్ళు ఈ రోజు మన దగ్గరకు వస్తారు. వచ్చి రండి కలిసి పని చేద్దాం, మనమందరం పార్టీ లైన్. మరి 60 రోజులు పార్టీ లైన్లో లేకుండా ఎక్కడున్నారా మీరంతా? మీ కాళ్ళు పట్టుకున్నప్పుడు మీరంతా ఎక్కడున్నారు? పెద్ద నాయకులతో టికెట్ వచ్చిన మరుక్షణం ఇంటికి వెళ్ళిన ఆశీస్సుల కోసం చెప్పు లేపించినటువంటి గబ్బురెడ్డిని వెనకాల పెట్టుకొని ఈ రోజు అదే గబ్బురెడ్డిని వెనకాల పెట్టుకొని తిరుగుతున్నారు. ఈ దళితులందరికీ నేను అడుగుతా ఉన్నా, మీకు ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటే ఆ గబ్బురెడ్డిని పక్కన పెట్టుకున్నట్టు వచ్చేటువంటి ఆయన బుద్ధి చెప్పాలి ముందు. నేను చెప్తున్నాను, వీళ్ళు చేసినటువంటి ఇంకో మోసం చెప్తున్నాను, వీళ్ళు మాకు చేసినటువంటి ఇంకో ద్రోహం ఈ రోజు బయట పెడుతున్నాను. 2009లో నారాయణ గౌడ్ గారు మనకు అడ్వకేట్గా ఉన్నప్పుడు మా నాన్న మీద ఉన్నటువంటి కేసులు రాసినారు. 2019లో రాసినారు, 2024లో రాసినారు, 2014లో మాత్రమే రాయలేదు. ఆ 2014లో మా నాన్నగారు అఫిడవిట్ ఫిల్అప్ చేసింది గుండుమల రాధాకృష్ణ గారు. ఎందుకయ్యా రాయలేదు? అడ్వకేట్గా నీకు తెలుసు కదా ముందే, ఎందుకు అడగలేదు కేసులు ఉన్నాయని? లాస్ట్ మినిట్లో సైన్ చేసుకొని పోయి అక్కడ ఇచ్చి అది చేసిందే కాక, అన్నా మంచి లాయర్ ఉంటే చెప్పన్నా, మాకంత తెలియదంటే, అప్పటి వరకు ఒక్క ఎలక్షన్ కేసు కూడా వాదించినటువంటి రాజారాం సార్ అనే అడ్వకేట్ని మాకు తగిలిచ్చి మమ్మల్ని డిస్క్వాలిఫై చేసిన ఘనత ఈరోజు గుండుమల ఫ్యామిలీకే దక్కుతుంది. అంటే మీరు అర్థం చేసుకోవాలా వీళ్ళు ఏ స్థాయిలో చెలరేగిపోతున్నారు. అయ్యా గుండుమల తిప్పేస్వామి గారు, మేము ఒప్పుకుంటాం, మేము దళితులమే, పేద దళితులమే, మేము చెప్పులు కుట్టే వాళ్ళమే. మేము ఎంత చెప్పులు కుట్టే వాళ్ళమైతే నీ కాలి కింద అదే చెప్పుగా వాడతావంటే మాత్రం మేము ఒప్పుకోమయ్యా. ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం, ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం, ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం. ఈరోజు దళిత ఎస్సీ అనే ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఎస్సీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఈరోజు మా వర్గీయుల మీద టార్గెట్ చేసి మరీ కేసులు పెట్టిస్తా ఉన్నారు. మీ బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే ఒకవేళ నేను చచ్చిపోతే నా శరీరం, ఈ శరీరం మద్దనకుంటలో మడకశిర నియోజకవర్గంలోనే భూస్థాపితమవుతుంది కానీ ఎక్కడో సింగనమలలో కాదు. నా పేరు మద్దనకుంట ఈరన్న సునీల్ కుమార్, ఎంఎస్ రాజు లాగా సింగనమల రాజు కాదు. నేను సచ్చినా ఇక్కడే ఉంటా, బతికినా ఇక్కడే ఉంటా. ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్. నా శక్తి ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇన్ని రోజులు మా మంచితనాన్ని చేతగానితనంగా నువ్వు తీసుకున్నావు. ఆ చేతగానితనం తిరగబడితే ఎట్లుంటుందో నువ్వు చూస్తా ఉన్నావు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. 60 రోజులు నేను వేడుకున్నా, నువ్వు రాలేదు. ఈ 15-20 రోజులు మేమేంటో కూడా నీకు చూపిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు నీ దగ్గరకు వచ్చి ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు అహంకారివి, నువ్వు అహంకారివి. ఎన్నిసార్లు నేను ఇంటికి వచ్చినా ఏమన్నావు? నా ఇంటికి రావద్దు, నా ఇంటికి రావద్దు. ఇంకొంతమంది మాట్లాడినారు, ఈరన్నని ఎట్టి పరిస్థితుల్లో ఇంటి గేటు కూడా తాకను. నువ్వేందా తాకనిచ్చేది? నువ్వు నీ క్యాండిడేట్ ని అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా తాకని. అందరం ఒకటే మాట మీద ఉంటాం, అందరం ఒకటే మాట మీద ఉంటాం. ఇప్పుడు ఈ 15 రోజులు, 20 రోజులు మనం కష్టపడి పనిచేస్తే శాశ్వతంగా సింగనమలోడు సింగనమలకే పోతాడు. మడకశిర వాళ్ళు మడకశిరలోనే ప్రశాంతంగా ఉంటారు. ఉడుమల తిప్పేస్వామి గారు, నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే, పార్టీ మీద ప్రేమ ఉంటే రా, గాంధీ బజార్లో కానీ ఏ మీ టౌన్ వెళ్దాం. ఎవరైనా ఒక్కరైనా అప్రూవ్ చేస్తున్నారా మీ క్యాండిడేట్ ని? అడుగుదాం రా. మే 13వ తారీఖు తెలుస్తుంది. అలాగే జూన్ 4వ తారీఖు మీ కళ్ళు బైర్లు కమ్మేటువంటి వాస్తవాలు కూడా మీకు బోధపడతాయి. ఎందుకంటే ఎవరు కానీ వాళ్ళ సమాధిని వాళ్ళే కట్టుకోరంట, నీ రాజకీయ సమాధి నువ్వే కట్టుకుంటా ఉన్నావు. తప్పకుండా మడకశిర ప్రజలందరూ నిన్ను ఆశీర్వదిస్తారు, వాళ్ళు దీవిస్తారు. ఎందుకంటే నేను శంఖారావం మార్చి 7వ తారీఖు అందరికీ ప్రమాణం చేయించిన. ఏమని? ఇదే చేత్తో గుండెల మీద పెట్టుకొని మనమందరం కష్టపడదామని. లోకేష్ అన్న గారు గుండె మీద ఇదే చేత్తో, ఇదే చేత్తో గుండెలు బాదుకొని చేసినటువంటి నాయకుడు లోకేష్ అన్న గారు. వీళ్ళ మాటలు ఇవి, వీళ్ళ తప్పుడు మాటలు ఇవి, వీళ్ళు చేసేటువంటి కుట్ర కుతంత్రాలకి మద్దతు తెలిపి ఈరోజు నన్ను లాస్ట్ మినిట్ లో నేను నామినేషన్ వేసిన తర్వాత ఇంతకు మించిన ద్రోహం ఉండదు. ఇదే రాచరిక పాలనలో అయితే రాజద్రోహం చేసి వాళ్ళని జైల్లోనే ఎక్కడో పెట్టుండేటోళ్ళు ఇట్లాంటి పని చేస్తే. ఈ గుడుమల తిప్పేస్వామి గారు అహంకారం ఏ రేంజ్ లో ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు నాకు ప్లేట్ ఇస్తే, లోకేష్ బాబు గారు దాంట్లో అన్నం పెడితే నేను కలుపుకొని తిందామనుకుంటే ముద్ద నా గొంతులో దిగేటప్పటికి నా గొంతు పిసికినటువంటి వాళ్ళు ఈ గుడుమల తిప్పేస్వామి గారు. ఖచ్చితంగా, ఖచ్చితంగా ఒక పేదోడి కడుపు మంట ఏ విధంగా ఉంటుంది? పేదోడి చేతగానితనం నువ్వు అనుకున్నారే, అది చేతగానితనం కాదు, మా నాన్నగారి యొక్క మంచితనం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి మడకశిర ప్రజలందరికీ నేను కూడా అందుబాటులో ఉంటాను. నాకు రాజకీయాల్లోకి వచ్చేటువంటి ఆలోచన లేకుండా నన్ను తీసుకొచ్చినారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నేను వెనక్కి పోయే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ముందుకే, ఈ బండికి రివర్స్ గేర్ లేదు. ముందుకే, ముందుకు పోతానే ఉంటాను. రండి, మీరు వచ్చినా, మీ కుటుంబంలో సభ్యులు వచ్చినా, మీ కొడుకు వచ్చినా, ఎవరు వచ్చినా, ఎందుకంటే భవిష్యత్ రాజకీయాలు చేసేవాడిని, ఖచ్చితంగా మీకు వ్యతిరేకంగా పోరాడి నిలబడతాను. ఈ పోరాటంలో మీ అందరూ మద్దతు నాకు కావాలి. మడకశిర ఆత్మగౌరవం నిలబడాలంటే నేను చేసే ఈ పోరాటంలో మీ అందరూ నాకు మద్దతు తెలిపేందుకు సిద్ధమా?
గునుమల తిప్పేస్వామి అహంకారానికి బుద్ధి చెప్పేటందుకు మీ అందరూ సిద్ధమా? సిద్ధమా? మనమందరం ఒకటే మాట మీద ఉందాం. మనందరిది ఒకటే. ఒక్క దెబ్బకు సింగనమల, గుండుమల ఇద్దరు రాజకీయ సన్యాసులు. తప్పకుండా, తప్పకుండా ఈరోజు మాట్లాడుతా ఉన్నారంట అంతా నా గురించి. వాళ్ళేమో డబ్బులు ఇస్తారు, పదవి ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారని. అవునయ్యా, మాకు మంచితనం ఉంది, మంచితనం ఉంది. లీడర్గా మా నాన్నకు మంచి పేరు ఉంది కాబట్టి ఈ రోజు రాజీకి వస్తాం అంటున్నారు. మేము ఒప్పుకోవట్లేదు. 2 నెలలు ఉన్నావే, నీ ఇంటికి ఎవరు వచ్చినారయ్యా రాజీకి? అది నీ స్థానం, అది నీ వ్యక్తిత్వం. ఈరోజు మేము నోరు మూసుకుంటున్నాం కాబట్టి నీ ఆటలు సాగినాయి. ప్రతి ఒక్క దళిత కాలనీకి వెళ్తా, ప్రతి ఒక్క పేదవాడి దగ్గరికి వెళ్తా, నీ అరాచక అక్రమాన్ని తెలియజేస్తా. ఏం చేస్తావు నువ్వు? మాక్సిమం కేసులు పెడతావు, లేదంటే నన్ను చంపుతావు. నన్ను చంపినా నీ మీద పోరాటం అయితే ఆగదని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గునుమల తిప్పేస్వామి గారితో కలిసి పనిచేసే క్వశ్చనే లేదు. ఆ విషయం మీ మైండ్లో తీసేయండి. రాజకీయ సన్యాసమైన చేస్తానేమో కానీ గునుమల తిప్పేస్వామి గారితో కలిసి పనిచేసే క్వశ్చనే లేదు. ఇది అందరికీ, ఎవరికైనా ఇంకా అనుమానాలు ఉంటే, నియోజకవర్గ వ్యాప్తంగా ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉంటే మేము డ్రాప్ అవుతామని వాళ్ళకి చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో సునీల్ అనే బుల్లెట్ బండికి రివర్స్ గేర్ లేదంట, ముందుకే వెళ్తాదంట చెప్పండి. ఎందుకంటే ఇది బుల్లెట్ చిన్నగానే ఉంటుంది, కానీ బుల్లెట్ బయటికి పోయిన తర్వాతనే తెలిసేది. గన్నులో ఉన్నంత వరకే బుల్లెట్కి ఇది ఉంటుంది, గన్ను నుంచి బయటకు వచ్చిన తర్వాత బుల్లెట్ ఏ విధంగా చేస్తుందో మీరు కూడా అందరూ తెలుసుకుంటారు. ఖచ్చితంగా అవినీతి చేయలే, అరాచకాలు చేయలే. నా మీద మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేసులు ఏం పెట్టలేరు. పెట్టిన పోరాటానికి నాతోటి అందరూ మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు నాకు అండగా ఉన్నారు. ఖచ్చితంగా, ఖచ్చితంగా ప్రజల అండతోనే, ప్రజల అండతోనే ఈరోజు నేను మడకశిర ఆత్మగౌరవాన్ని నేను గెలిచి నిలబెడతాను. అదేవిధంగా ఒక నాయకుడు అంటే కింది స్థాయి వాళ్ళని పెంచగలిగినటువంటి నాయకుడిని తయారు చేయగలిగినటువంటి వాళ్ళే నాయకులు. కానీ ఈ నాయకుడు పెరిగితే నాకు భవిష్యత్తులో ఎలాగా ఏమవుతుందో ఏమో అని అభద్రతా భావం వల్ల ఆ నాయకుడిని తుంచేసేవాడు నాయకుడు కాడు. నేను, నాతో పాటు ఉన్నటువంటి ఈ మడకశిర యువత అంతా కలిసి భవిష్యత్తులో రాజకీయ నాయకులుగా, లీడర్లుగా ఎదుగుతాం. కావాలంటే రండి, మీరే దానికి నిదర్శనం చూసుకోండి. నాతో పాటు ఉన్నటువంటి యువత అందరూ, అందరూ ఖచ్చితంగా నీ కళ్ళ ముందు ఎదుగుతాం. నువ్వెంతైతే మమ్మల్ని తొక్కాలనుకున్నావో గోడకు కొట్టిన బంతిలా అంతే వేగంగా మేము ఎదుగుతామని కూడా ఈ తెలియజేస్తున్నాను. కేఎన్పల్లి సురేష్ గారు గుడుమల తిప్పేస్వామి గారిని భుజాల మీద మోసినటువంటి నాయకుడు. భుజాల మీద మోసాడయ్యా. నన్ను నామినేషన్ లో ఎలాగైతే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకుపోయినారో అదే విధంగా గుడుమల తిప్పేస్వామి గారిని భుజాల మీద మోసినటువంటి నాయకుడు. ఈ రోజు ఆయన భుజాల్ని నరికేసినటువంటి నాయకుడు గుడుమల తిప్పేస్వామి గారు. పాండురంగప్పన్న గారు పార్టీ కోసం 1983 నుంచి నిబద్ధతగా, వాళ్ళ సంబంధికులు మంత్రి అయినా కూడా, వాళ్ళు పార్టీ చేంజ్ అయినా కూడా, పార్టీ చేంజ్ అవ్వకుండా ఈ రోజుకి పార్టీని నిలబెట్టినటువంటి ఘనత ఈ పాండురంగప్పన్న గారి, నారాయణ రెడ్డి గారు, పాండురంగప్పన్న గారు చెందుతుంది. ఎందుకంటే ఈ రోజు పార్టీ బతికుందంటే ఇలాంటి వాళ్ళ త్యాగం, ఇలాంటి వాళ్ళ కృషి. ఈ రోజు మడకశిరలో తెలుగుదేశం పార్టీ బతికుందంటే దానికి కారణం ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళని కూడా తొక్కడానికి నీ మనసు ఎలా వచ్చిందయ్యా? ఒక్కలిగ రాష్ట్ర కార్పొరేషన్ సాధికార సమితి కన్వీనర్ అయిన తర్వాత ఆయనకి బ్యాక్ పెయిన్ అయినా కూడా ఎక్కడ తగ్గకుండా కుప్పం నుంచి కళ్యాణదుర్గం వరకు ప్రతి చోట ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అయినటువంటి ఏకైక సాధికార కన్వీనర్ మన పాండురంగప్పన్న గారు. ఆయన తొక్కడానికి నువ్వు చేయనటువంటి కుట్ర లేదు, మీరు చేయనటువంటి కుట్ర లేదు. ఆయన ఏం చేసినాడయ్యా అంటే, భవిష్యత్తులో 2024లో డీలిమిటేషన్ అయితే ఒక్కలిగ సమాజం రాకూడదు, వస్తే టీడీపీలో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎదుగుతారు, వాళ్ళని రాకుండా ఇప్పుడే అడ్డుకోవాలి. ఇదే కదయ్యా ఇప్పుడు నువ్వు చేసినటువంటి పని అదే. ఎందుకు ఆయన తీసుకొచ్చినారు సింగనమల నుంచి అంటే పార్టీ నాశనం కానీ, పార్టీ నాశనం అయితే వేరే వాళ్ళు ఎవరు ఎదగరు, పార్టీ గెలవదు. ఎక్కడ పాడుబుద్ధి ఇది? మీకైనా అర్థం కావాలి. మేము మీకు ఎన్నోసార్లు కాళ్ళకి దండం పెట్టింటాను ఆశీర్వదించమని, కానీ మీరేం చేసినారు? అప్పుడెప్పుడో కథలు చెప్తారు కొంతమంది, ఈ భస్మాసురుడు తన నెత్తి మీద చేయి పెట్టుకున్నాడంట, వామన అవతారం ఎత్తి విష్ణువు కాలు తొక్కినాడంట. అలాగా మీ అహంకారం కాలుతో తంతే తన్నించుకోవడానికి ఇప్పుడు ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే మా ఆత్మగౌరవం దెబ్బతింది, ఆత్మగౌరవం తిరగబడింది. మడకశిరలో ఖచ్చితంగా నేను గెలుస్తున్నాను, మడకశిర ఆత్మగౌరవం కూడా గెలుస్తుంది. ఆత్మగౌరవం గెలిచినప్పుడు మీ ఇద్దరి అహంకారం తగ్గుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఆవేశంలో నేను ఏదైనా తప్పులు మాట్లాడింటే అందరూ క్షమించండి. ఖచ్చితంగా భవిష్యత్తులో నువ్వు చేసేటువంటి అరాచకాలు ప్రజలకెళ్ళి, ప్రజల మధ్యలోనే నేను ఇలా జోలబట్టి న్యాయం అడుగుతాను. ఖచ్చితంగా మడకశిర ప్రజలు న్యాయాన్ని నాకు దానం చేస్తారు. దీనికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనసు చేస్తే చాలు. ఖచ్చితంగా మడకశిర ప్రజలు నాకు న్యాయం చేస్తారు. నేనే కాదు, మా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ మీ దగ్గరకు వస్తారు. సింబల్ రాగానే వీళ్ళందరూ చెప్పినట్టు మీరే సునీల్ కావాలి, మీరే సురేష్ కావాలని చెప్తున్నారు కదా, మీరే కాదు, మనం గెలిస్తేనే నిలుస్తాం.
మనం గెలిస్తేనే నిలుస్తాం. మనం గెలవాలంటే దానికి తగ్గట్టు కష్టపడాలి. మనం ఎవరికి అన్యాయం చేయలే, ఎవరికి ద్రోహం చేయలేదు. ఖచ్చితంగా మనకు మన మీద మనకు నమ్మకం ఉంది, మనకు ప్రజల మీద నమ్మకం ఉంది. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా మనం చేయాల్సింది మన గుర్తుని ప్రతి ఇంటికి తీసుకుని వెళ్ళడమే. అదేవిధంగా మనకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను కూడా తయారు చేశాం. గుండుమల తిప్పేస్వామి గారు, మీరు అవహేళనగా మాట్లాడారే, చంద్రబాబు నాయుడు గంట టైం ఇచ్చిన ఈరన్న చెప్పలేడని. గంట కాదు, 10 నిమిషాలు వేయండి. ఆ 10 నిమిషాల్లోనే మిమ్మల్ని, మీ చరిత్ర మొత్తం సార్ దగ్గర చెప్పినటువంటి చరిత్ర నాకుంది. కావాలంటే వెళ్ళి అడుక్కోండి. చంద్రబాబు నాయుడు గారు మీ గురించి ఏ విధంగా అన్నారో నా దగ్గర, అక్కడ ఒక ఆయన పెద్ద ఆయన సాక్ష్యం కూడా ఉన్నారు. ఆయన వెళ్ళి అడుక్కోండి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం, కలిసి జట్టుగా పోరాడదాం. తప్పకుండా విజయం వరిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మనం పదునైన మెట్టుగా తయారవ్వకపోతే వీళ్ళంతా మనల్ని చికెన్ మటన్ చేసుకోవడానికి ఉపయోగించినటువంటి వాళ్ళలాగా వీళ్ళు మారుతారు. ఎందుకంటే గొర్రె కసాయి వాడిని నమ్ముతుందంట. 12, 14 మంది అభ్యర్థులు ఉండగా వాళ్ళతో అంతా ప్రచారం చేయించి, మమ్మల్ని అంతా తిట్టించి, అవతల వాళ్ళని తిట్టించి, చివరికి ఏం చేశాడు ఈయన? నాన్ లోకల్ తీసుకొచ్చినాడు. ఇది మీరందరూ చెప్పాలా, మీరందరూ ప్రజలకు తెలియజేయాలా. ఎందుకంటే ఇప్పుడు మనం మడకశిరని కాపాడుకుంటే భవిష్యత్తులో ఎవడు రాడు. ఇప్పుడు మనం లూజ్గా వదిలేస్తే భవిష్యత్తులో ఇలాంటి వలస నాయకులు వస్తూనే ఉంటారు. ఇలా వలస నాయకులు రాకుండా ఆపాలంటే ఖచ్చితంగా మనం పోరాడాలి. ఈ 5 సంవత్సరాలు ఇక్కడ పుట్టి ఎక్కడో చదువుకుని ఉద్యోగం చేసినటువంటి డాక్టర్ పలమనేరు తిప్పేస్వామి గారిని మనం నాన్ లోకల్ అన్నప్పుడు అసలు మడకశిరలో ఓటు హక్కు లేనోన్ని ఏ విధంగా లోకల్ గా చేసి నువ్వు ఇక్కడ తీసుకొచ్చినావు గుండుమల తిప్పేస్వామి గారు? తప్పకుండా త్వరలో ఇంకో 15 రోజుల్లో మే 13వ తారీఖు అందరు నీకు బుద్ధి చెప్తారు. దళిత కాలనీలు కూడా ఇప్పుడే కానీ టీడీపీకి దళితులు అనుకూలంగా లేరనేది ఒకటి చెప్పేవాళ్ళు ప్రతి ఊర్లో. దళితులు కూడా ఈసారి చాలా మార్పు వచ్చింది. నేను ప్రచారం టీడీపీ తరఫున వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ ఓన్ చేసుకున్నారు. ఖచ్చితంగా దళితులు కూడా అందరు తిరగబడతారు. ఎందుకంటే మీరు కొట్టినది మా ఆత్మగౌరవం మీద దెబ్బ, మీరు చేసినటువంటి మా ఆత్మగౌరవం మీద గాయం. ఈ గాయం కారం వేసుకుని పుండులాగా రగులుతూనే ఉంటుంది. కాబట్టి ఈ 15 రోజులు మనం అందరం విశ్రమించకుండా సింబల్ వస్తానే మీ అందరికి ఇస్తాము. తప్పకుండా మీరందరూ మాకు పూర్తిగా సహకరించి మడకశిర ఆత్మగౌరవాన్ని నిలబెట్టి నన్ను గెలిపించాలని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జై మడకశిర, జై మడకశిర, మడకశిర ఆత్మగౌరవం, మడకశిర ఆత్మగౌరవం, మడకశిర ఆత్మగౌరవం, మడకశిర ఆత్మగౌరవం, మడకశిర ఆత్మగౌరవం. గుండుమల సింగనమల అహంకారం, మల అహంకారం, గుండుమల సింగనమల అహంకారం, సింగనమల గుండుమల అహంకారం. నమస్తే.